అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా ChandrababuNaidu గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే నిన్న కుప్పానికి కృష్ణమ్మ నీళ్ళని తీసుకుని రాయలసీమకి రావడంలో అత్యంత బాధ్యత వహించి ఎక్కడో పుట్టిన కృష్ణమ్మని మన కుప్పానికి Chittoor కి తీసుకొని వచ్చిన ఘనత కీర్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా ChandrababuNaidu గారు. ఆ సందర్భంగా కుప్పానికి విజిట్ వచ్చినప్పుడు నేను పోయి కలిసి, సార్ మా Chittoor అభివృద్ధి పట్ల కొద్దిగా హై రోడ్డు విస్తరణలు జరగకపోతే ఇది ఒక మంచి టౌన్, ఇంకా అభివృద్ధి చెందని టౌన్గా మిగిలిపోయింది సార్ అన్ని టౌన్లతో అని చెప్పిన తక్షణం కలెక్టర్ గారిని పిలిచి ఆదేశించడం జరిగింది. దానికి గాను ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మా Chittoor నియోజకవర్గ ప్రజలు ప్లస్ హై రోడ్లో నివసిస్తున్న ప్రజలు మరియు భవన యజమానులు కావచ్చు, స్థలాల యజమానులు కావచ్చు, ఒకటైతే నిజం చెప్తున్నా, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే అభివృద్ధి అంటే ఎక్కడైనా జరిగింది. నేను కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కష్టాన్ని చూసి, ఆయన నాలెడ్జ్ విజన్ని చూసి నేను కూడా నా నియోజకవర్గంలో ఒక మంచి అభివృద్ధి చెందాలి అంటే రోడ్స్ బాగుండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, ఇవన్నీ ఉంటే ఇన్వెస్టర్స్ వస్తారు, ఊరు బాగుపడుతుందని భావించి చాలామంది నన్ను అపోజ్ చేశారు. హై రోడ్డు చేస్తే మళ్ళీ నువ్వు ఎమ్మెల్యేగా గెలవలేవు, ఎమ్మెల్యేగా ఓడిపోతారు అభివృద్ధి చేసిన వాళ్ళు అని చాలామంది కామెంట్స్ చేసిన, నాకు ఆల్రెడీ ప్రజలు ఓటేసి నన్ను గెలిపించి అవకాశం ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా రోడ్డు చేయాలి. ఆ రోడ్డు విస్తరణ భాగంలో అందరూ కూడా నన్ను కలిశారు, వారికి కూడా నేను నచ్చ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇది మన ఊరు, మనమే అభివృద్ధి చేసుకోవాలి. వారికి టీడీఆర్ బాండ్ల ద్వారా ఖచ్చితంగా మంచే జరుగుతుంది తప్పితే ఎవరికి చెడు జరగదు. ఇదివరకే తిరుపతిని మీరు గమనించారంటే పోయి చూస్తే ఎక్కడికక్కడ రోడ్డు వైడనింగ్ చేసిన దానివల్ల తిరుపతి పట్టణం ఒక మంచి అద్భుతమైన పట్టణంగా తయారైంది. అక్కడ అందరికీ కూడా టీడీఆర్ బాండ్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఖచ్చితంగా మనందరికీ హై రోడ్లోని స్థలాలు ఓనర్లకంతా కూడా న్యాయం జరుగుతుంది. ఎక్కడ కూడా ప్రభుత్వం ఒకరికి న్యాయం చేయడానికి పోయి ఇంకొకరికి అన్యాయం చేసే ప్రసక్తే ఉండదు. ముఖ్యంగా చూస్తే మొన్న మ్యాంగో రైతులను కూడా ఒక టీడీపీ పార్టీ, మా ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు ఇన్ని రాష్ట్రాల్లో ఎక్కడ కూడా మ్యాంగో రైతుకి ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలే, మా ప్రభుత్వం 4 రూపాయలు ఇవ్వడం జరిగింది.
అలాగే ఒక Chittoor మ్యాంగో రైతులే కాదు, ఎక్కడికక్కడ అక్కడ టొబాకో రైతులు కావచ్చు, మిర్చి రైతులు కావచ్చు, అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి దృష్టికి పోయిన ప్రతి ఒక్కటి కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి జరిగింది. కావున ఖచ్చితంగా Chittoor నియోజకవర్గ హై రోడ్ ప్రజలు మీరే ఒక అడుగు ముందు వేసి ఇది మన ఊరినే మనం అభివృద్ధి చేసుకోవడానికి మీరు సహకరిస్తే ఖచ్చితంగా మన ఊరు అభివృద్ధి అవుతారు. మీరు కూడా మీకున్న బ్యాలెన్స్ ప్రాపర్టీస్ కూడా ఒక మంచి స్థానం పొంది మంచి కంపెనీస్ వచ్చి కార్పొరేట్ కంపెనీలంతా వచ్చి మీకు రెంటలు వస్తే మీ స్థలం పొలం కూడా వాల్యూ పెరుగుతుందని తెలియజేసుకుంటూ, ఇంకేమన్నా మీకు సందేహాలు ఉంటే ఎప్పుడు కూడా ఎమ్మెల్యే మీరు ఒక పిలుపునిస్తే మీకు అందుబాటులో ఉంటాడు. ఖచ్చితంగా మీ సమస్యని పరిష్కరించడానికి ముందు వస్తుంది. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు దీన్ని హెడ్ క్వార్టర్స్గా చేసుకొని ఎన్నో ఆర్థిక లావాదేవీలు, వ్యాపారాలు చేశారు. ఇది ఒక హెడ్ క్వార్టర్సు. నేను కూడా ఇది ఫస్ట్ టైం రాజకీయాల్లో ఎమ్మెల్యే అయ్యింది. డోర్ టు డోర్ పోయినప్పుడు నేను ప్రతి కాలువల్ని చూశాను. లోతట్టు ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. నీవా నది చుట్టూ ఉన్న ప్రాంతాలని కూడా నేను ముందే గ్రహించి నీవా నదిని క్లీన్ చేయడం జరిగింది. వాటర్ ఫ్లో వెళ్ళిపోతే ఎక్కడ కూడా ఫ్లడ్డింగ్ కాదని భావించి ముందుగానే మేము అదన్ని క్లియర్ చేయడం వల్ల ఎక్కడ కూడా ఫ్లడ్డింగ్ కాలేదు. మొన్న కురిసిన వర్షం అనేది ఇక్కడే కాదు, ప్రపంచమంతా భారీ వర్షాలతో అతలాకుతలమవుతుంది. మీరు కామారెడ్డి చూశారంటే కంప్లీట్గా 6 అడుగులు మునిగిపోయింది. అది ఏ ఒక్క రాజకీయ పార్టీనో ఎమ్మెల్యేలది కాదు తప్పు. అతిగా భారీ వర్షం కురవడం, ఎక్కడికెక్కడ స్టాగ్నేట్ అయిపోవడం, కొన్ని సమస్యలు జరిగింది నిజమే. బట్ నాకు మున్సిపల్ వారు మొత్తం కూడా మొన్న జరిగిన పరిణామాలన్నీ కూడా వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Chittoor స్మార్ట్ సిటీ అభివృద్ధిలో భాగంగా under ground drainage, under ground ఇవి చేయడానికి నేను ప్రపోజల్స్ అంతా రెడీ చేశాను. రానున్న రోజుల్లో ఖచ్చితంగా అభివృద్ధి చేసుకుంటాం. ఎందుకంటే రాష్ట్రం చాలా డెఫిసిట్లో ఉంది. మున్సిపాలిటీలు కూడా అన్నీ రిజర్వాయర్, అడవిపల్లి రిజర్వాయర్ దీని కింద అమృత్లో బ్యాంక్ అటాచ్మెంట్ ఉంది. కాబట్టి నిధులు కొరత ఉండడం వల్ల కొన్ని చేయలేకపోతున్నాం. ఇప్పుడు ఖచ్చితంగా రానున్న రోజుల్లో next step only drains and CC roads. ఎందుకంటే రోజు రోజుకి టౌన్ అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం వేసిన ప్లాటింగ్స్ కూడా రోడ్లు, డ్రైన్లు లేవు. వాటన్నిటినీ రాత్రి రాత్రి ఒక్కడే కూడా ఒక పార్టీ చేయలేదు. ఖచ్చితంగా మంచి ప్రణాళికతో ప్రజల కోరిక మేరకు కట్టమంచి సాంబాయి కండిగ రోడ్ వేసే క్రమంలో పెద్ద డ్రైన్స్ వేసి ఎక్కడైతే డ్రైన్ లింకప్ చేస్తామో ఖచ్చితంగా చిన్న కాలువలన్నీ తీసుకొని వచ్చి పెద్ద కాలువలకు కలిపి సీసీ రోడ్స్ వేసే దీనివల్ల ఎవరికి ఏ ఇబ్బందులు రాదు. సో నాకు కూడా కొద్ది సమయభావం ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు నేను వచ్చిన తర్వాత దాదాపు 320 పనులు టేకప్ చేశాం. ప్రతి పనికిను శిలాఫలకం ఉంటుంది, వర్క్ జరిగిన ఇది ఉంది.
కాబట్టి రాబోయే రోజుల్లో Chittoor కి మంచిగా స్మార్ట్ సిటీ కింద డ్రైనేజ్ సిస్టము, రోడ్స్ అనేది కంప్లీట్ చేసేకి నేను పుష్ చేస్తానని తెలియజేసుకున్నాను. సో ఇందులో భాగంగా ఎన్క్యాప్ ఫండ్స్ ద్వారా Chittoor నియోజకవర్గానికి మురకంబట్టు నుండి కలెక్టరేట్ దాకా, ఇరువారం నుండి తానా చెక్ పోస్ట్ దాకా బ్యూటిఫికేషన్ విత్ లైటనింగ్ కూడా, మళ్ళీ అలాగే సంతపేట నుండి గాంధీ రోడ్ దాకా కూడా ఇటువంటి రోడ్స్ అన్నీ ఏవైతే కనెక్టింగ్ రోడ్స్ ఉన్నాయో వాటినంతా డబ్లింగ్ చేసి సెంటర్ స్ట్రీట్ లైట్స్ని పెట్టి బ్యూటిఫికేషన్ చేయడానికి ఆల్రెడీ మన ప్రణాళికలు సిద్ధమైనాయి. అలాగే 9 జంక్షన్స్ సర్కిల్స్గా 9 జాగాల్ని ఫైండ్ అవుట్ చేశాం. మొన్ననే మున్సిపల్ కౌన్సిల్లో కూడా పెట్టి ఆమోదం పొందడం జరిగింది. వాటన్నిటికీ ఒక్కొక్క దాత, ఎందుకంటే ప్రతిదీ కూడా మనం ప్రభుత్వం పైన ఆధారపడలేము. ఈ Chittoor నగరంలో ఎవరైతే మంచి కాలేజీలు, మంచి స్కూల్స్, ఇండస్ట్రియలిస్టులు ఎవరైతే ఉండారో వారికి ఒక్కొక్క సర్కిల్ని వారికి అప్పచెప్పి వారి చేతుల మీదుగా మంచి సిఆర్ఎస్ వర్క్ చేసి ఈ Chittoor ప్రజల్ని ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంచాలనేదే నా ఒక భావన కూడా.